హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్తేనే కదా తెలిసేది. ఆ దేవుడు నాకు మంచి కుటుంబాన్ని, అర్థం చేసుకునే భర్తని ఇచ్చాడు. అత్తమ్మ ఒక్కతే అన్ని పనులు ఎలా చేస్తుంది అండి? కోడలుగా నా బాధ్యతలు నేను చూసుకోవాలి కదా. కాలేజీలో ఉండి మీకు ఫోన్ చేసి అన్నం తిన్నారని అడగటం కంటే నా చేతులతో నేనే మీకు వండి పెట్టడం ఇష్టం. కొన్ని ఇష్టాలు దూరం కన్నా దగ్గరగా ఉండి మనం చూస్తేనే బాగుంటుందని మధు అనగానే విక్రమ్ లోపలే మురిసిపోయాడు. ఇంకా ఏమేమి ఇష్టాలు ఉన్నాయి నీకు? నాకంటూ ఇష్టాలు ఏం లేవు విక్రమ్ గారు. కానీ అత్తమ్మ మామయ్యని చూస్తుంటే నాకు అమ్మ పెద్దగా గుర్తు రావటం లేదు. నిన్న మీరు బయటికి వెళ్ళారు కదా, అప్పుడు అత్తమ్మ నన్ను బాగా చూసుకున్నారు. మహా అయితే నాకు చెల్లిగా తోడుగా ఉంటుంది. ఇంకా మామయ్య గారు కూతురిగా నన్ను బాగా చూసుకుంటున్నారు. ఇంతకు మించి ఒక ఇంటి కోడలుగా నాకు ఏం కావాలి? ఇప్పుడు నేను కాలేజ్కి వెళ్తే పని ఒత్తిడి అంతా అత్తమ్మ మీద పడుతుంది. ఈ వయసులో ఆవిడ పని చేయటం నాకు ఇష్టం లేదు విక్రమ్ గారు. ఒక కోడలిగా, భార్యగా ఇటు ఇంట్లో వాళ్ళని మిమ్మల్ని నేను చూసుకోవాలన్నది నా కోరిక. అందుకే నేను కాలేజ్కి వెళ్ళను అన్నాను. ఈ విషయం మీకు నేను ముందే చెప్పాలి, కానీ సమయం కుదరలేదు అని విక్కీ చెంపపై చెయ్యి వేసి, నువ్వు ఎలా ఉన్నా కుటుంబం మాత్రం మంచిది అంది. ఆ మాటకి కోపంగా చూశాడు. మీకు కోపం వచ్చినా సరే ఇంట్లో అందరూ ఒక దారి అయితే మీరు ఒక దారి. ముక్కు మీద ఎందుకు కోపం పెట్టుకుని ఉంటారు? కాస్త అయినా నవ్వొచ్చు కదా. ఏ నవ్వకపోతే బాగోనా మీకు? ఏంటి విక్రమ్ గారు, మీరు ఎలా ఉన్నా సినిమా హీరో లెక్క ఉంటారు. కానీ మీ పక్కన నేను యావరేజ్గా ఉంటాను కదా పెదవి విరిచి మరీ చెప్పింది మధు. ఆ మాటకి విక్రమ్ షాక్ అయ్యాడు. ఉన్నమాటే కదా అన్నాను. మీరు చాలా అందంగా ఉంటారు. ఇంకా నేను ఏమాత్రం మీ పక్కన సరిపోను కదా. అలాంటప్పుడు నేను ఎందుకు మీ గదిలో పడుకోవటం? రిచ్ లుక్గా కనిపిస్తున్న మీ బెడ్ కూడా యావరేజ్ అవుతుంది ఏమో, ఏమంటారు? అమాయకంగా అడిగింది మధు. నీ నాటకాలు నా దగ్గర కాదు, కానీ అమ్మ నీ చెవిలో వేసిందా? ఎవరు వేస్తే ఏంటి? మీరు అందరిలా కాదు కదా రెండు కళ్ళు చక్రాలు తిప్పుతూ అంది. ఒక్కసారిగా మధు నడుము దగ్గర చెయ్యి వేసి దగ్గరికి లాక్కుని, ఈ హీరోకి హీరోయిన్ నువ్వే అని మా అమ్మకి చెప్పాను. ఆ విషయం నీకు చెప్పలేదా? చిన్నగా అడిగాడు. చెప్పారు, కానీ నిజంగానే మీ పక్కన నేను యావరేజ్గా ఉంటానా? సరదాగా అన్నానే బాబు. ఈ ఆరడుగుల హీరో నీ వెనక పడింది నీ అందం చూసే కదా అని మధు పెదవుల్ని అంటి అంటనట్టు టచ్ చేస్తూ, లంచ్ టైంకి వస్తాను, ఆఫీస్ టైం అవుతుంది, వెళ్తాను మరి అంటూ తనివి తీరా ఆమెని ముద్దాడి వదిలాడు. సిగ్గుతో మధు ముఖం ఎర్రబడింది. ఆ సమయంలో ఆమె ఎంతో ముద్దుగా కనిపించింది. అబ్బా మధు ప్లీజ్ అంటూ గారాలు పోతూ తనతో పాటు మధుని బెడ్ మీదకి నెట్టాడు. విక్రమ్ గారు ఏం చేస్తున్నారు మీరు? వదలండి భయంగా చూసింది మధు. ఏ నోరు ఎత్తావంటే నాలుక చీరేస్తాను. పక్కన పడుకోవటం కూడా తప్పేనా? నేనేదో రేప్ చేస్తున్నట్టు చూస్తావేంటే? అది కాదు విక్రమ్ గారు, పూజారి గారు సాయంత్రం ముహూర్తం పెట్టారు. అంతవరకు మనల్ని దూరంగా ఉండమని చెప్పారు అంది. అవునా, సరే నేను ఏం చేయను, కానీ కాసేపు నిన్ను పట్టుకుని పడుకుంటాను సరేనా? మరి ఇప్పుడే కదా అన్నారు ఆఫీస్ టైం అవుతుంది అని, మరి మీకు ఆలస్యం అవుతుంది కదా. నీకంటే ఏది ఎక్కువ కాదులే బంగారం అని మధు నుదుటిన గాఢంగా చుంబించి ఆమె ఎదపై తలని వాల్చి పడుకున్నాడు. ఏంటమ్మా నువ్వు అనేది? అవును విజయ, ఇప్పుడే సునంద ఫోన్ చేసింది. విక్కీ మధుకి ఈరోజు కార్యమంట, వీలైతే రమ్మని చెప్పింది. ఎలా వెళ్తానమ్మా, పెద్దోడిని చూసావు కదా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో బాధగా అంది. అలా మాట్లాడకమ్మా, నన్ను చూసుకోవటానికి సాహితీ, నా తమ్ముడు, అమ్మమ్మ ఉన్నారు కదా. సాయంత్రం నువ్వు నాన్న వెళ్ళండి. మధుకి మనం కాకపోతే ఎవరున్నారు చిన్నగా అన్నాడు వీర్. అవునత్తమ్మ, ఆయన్ని నేను చూసుకుంటాను. నానమ్మ మీరు కూడా వెళ్ళండి. పూజ అవ్వగానే వెంటనే వచ్చేస్తారు కదా. పెళ్ళి అయితే చేశాం, కానీ మధుకి జరగాల్సిన అచ్చట ముచ్చట మనం ఏం చేయలేదు. మనం చేయాల్సిన పని సునంద అమ్మ చేస్తుంది కాబట్టి మనం వెళ్ళకపోతే బాగోదు అత్తమ్మ అంది. కోడలు చెప్పింది నిజమే విజయ, మన పరిస్థితి బాగలేదు కదా, లేదంటే అవన్నీ మనమే చేద్దాం. నైట్ వెళ్ళి వెంటనే వచ్చేద్దాం. వీరికి తోడుగా కృష్ణ సాహితీ ఉన్నారు కదా, ఎందుకు భయం? అవును అమ్మా, నువ్వు నా గురించి ఏం ఆలోచించకు, ముందు ఇంటికి వెళ్ళండి అని వీర్ అనగానే విజయ్ జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళారు. ఏంటో మధుకి ఏది సంతోషంగా జరగటం లేదు కదా వీర్ చేతిని పట్టుకుని అంది సాహితి.
అవును సాహితి, ఒక రకంగా నా వల్లే మధు లైఫ్ డిస్టర్బ్ అయింది అన్నాడు. కానీ నిజానిజాలు తెలిసాక అన్నీ సర్దుకున్నాయి కదా, మీరేం బాధపడకండి వీర్, ముందు ట్యాబ్లెట్ వేసుకోండి అని అతని మెడిసిన్ వేసి దుప్పటి కప్పింది. వెంటనే వీర్ నిద్రలోకి జారుకున్నాడు. ఇటు మధు విక్కీలు రెడీ అయి పూజలో కూర్చున్నారు. ఏంటి మధు డల్గా ఉన్నావు? ఏం లేదు విక్రమ్ గారు అని గుమ్మం వైపు చూసి షాక్ అయింది. శరత్, విజయ, భువన గారిని చూడగానే మధు ఆనందం అంతా ఇంత కాదు. పూజ అవ్వగానే మధు శరత్, విజయలను హత్తుకుంది. బావకి ఎలా ఉంది అత్తమ్మ? బానే ఉందిరా అని మధుతో ఆప్యాయంగా మాట్లాడి కొత్త దంపతుల్ని ఆశీర్వదించారు. ముహూర్తం టైం అవుతుంది అని ముందుగా విక్కీని గదిలోకి పంపారు. రూమ్ చూడగానే విక్కీకి మైండ్ పనిచేయలేదు. మల్లెలు, సన్నజాజులతో రూమ్ అంతా డెకరేషన్ చేయటం చూసి తనలో తానే నవ్వుకొని బెడ్ మీద కూర్చున్నాడు. మధు ఏంటత్తమ్మా అని భయంగా చూసింది. ఏమైందే భయపడుతున్నా? ఏం కంగారు పడకు, ఇప్పుడే నీ కొత్త జీవితం మొదలవుతుంది. ఇకపై నీ సర్వస్వం అన్నీ విక్కీనే. తనకి నచ్చినట్లు నడుచుకో, తన ఇష్టానికి విలువ ఇవ్వు అని మేనకోడలికి జాగ్రత్తలు చెప్పి చేతికి పాల గ్లాస్ ఇచ్చి లోపలికి పంపించింది. కాళ్ళు చేతులు ఆడటం లేదు మధుకి. గుటకలు మింగుతూ బెడ్ దగ్గరికి వచ్చింది. విక్కీతో మాట్లాడాలంటేనే గొంతు పెగలటం లేదు. విక్రమ్ గారు పాలు. భయపడకు మధు, నేను నిన్ను ఏం చేయను అని ఆమెని తన వైపుకి తిప్పుకొని ముందు పాలు తాగుదామా? అంటూ భయంగా చూసింది. తను సగం పాలు తాగి మిగిలినవి ఆమెకి ఇచ్చాడు. పాలు తాగి గ్లాస్ పక్కన పెట్టింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.